సుకుమారమైన నీ శరీరమును ఇలాంటి దీర్ఘయాత్రలచే నలగింపజేసిన నన్ను నేను ఏమని నిందించుకుందును ప్రేయసి? ఏమని, ఏమని, ఏమని? ఏనాడు నడచినావో దేవి ఈ ఎడారులలోనా, సలలిత సలలిత ఆరామ సీమలని దాటి, ఏనాడు ఏనాడు తలచూపితి ప్రచండ పుటెండలకు అళగు మాణిక్య కాంతులకి గాని, ఏనో
ఈనాడు
సవి సూచితి కందమూలము సరసరాజన్న భోజనమెగాని, ఏనాడు దేవి ఏనాడు చెవి చేర్చితి క్రూరము జడేకుము దేవి. లీలా సుకాలాప బాలిగా కట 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 ఎన్నడిరిగితివి ఎన్నడిరిగితివో కట దినేశ కర కిరణ జాల తప్త తప్త శశలాబ్ధి కటక గమన శ్రమ భూత చటుల చింత నన్ను వరించుటం చేసి దేవి, నన్ను వరించుటం చేసి, నన్ను వరించుటం చేసి ఈనాడు ఈనాడు నడచినావు.
హృదయేశ్వర, నాకై చింతింపకుడు. మీరు మాత్రం అనుభవించుచున్న సౌఖ్యమేమి? ధరపై పుట్టింది నటి ప్రాణికైనను కొన్ని నాళ్ళు సుఖములు, కొన్ని నాళ్ళు దుఃఖములు అనుభవింపక తప్పదు కదా. పాపము నక్షత్రేశుని నిన్నకెక్కడ సోల్ను? ముందా వటోత్తముని చేయనమాటే ఉచితము కదా స్వామి.
సతీమణి, కూర్చోండా. ఎప్పుడు అనేది కూడా తెలవదు నాకంట. సతీమణి, ఇట్టి కష్టములందు కూడా పరోపకారము నేమరకుండినా నీ సౌశల్యము అనన్య సామాన్యము దేవి, అనన్య సామాన్యము. ఇప్పుడైనా అడుగో నక్షత్రేశ్వరుడు ఇటే వస్తున్నాడు. ఇంతలో నిన్ను ఆ కురు ఒక వృక్ష స్థాయి ముందు విశ్రమింపజేసి ఆ నక్షత్రకుని అక్కడికి తోడు తెచ్చేదను. ఏది దేవి, కొంచెము దూరము నడువుము.
పాదములు ఎంత కంటకములు విరిగినవి, ఎట్లు నడవగలను నాథ, ఎట్లు నడవగలను?
అవును దేవి, అవును, ఎట్లు నడువుగలవు దేవి, ఎట్లు నడువుగలవు? నవనీలో తాళవంతములా కాంతల్ చెంతల వీవా. నవనీలోత్పల తాళవంతములా కాంతల్ చెంతల వీవా. నీ శివురన్ కీలత బాలయోతనుడి నిన్ను సేవింపగా తోడురాక. దేవి, పూదోట పూదోట నడువన్నలందు తలరింపు పూబోడివి. దేవి, ఎట్లోర్తువో అయ్యో ఎట్లోతువో ఎట్లో విక్రమని దుర్గమ మార్గ కర్కశ శిలాఘాడ ప్రయాణ వెదల్ ఎట్లోతువో వనిత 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 గాఢ ప్రయాణ వెదల్ ఎట్లోతువో ఓ ఓ ఓ.
నాథ, ఎల్లకాలం ఒక రీతి ఎవరికి సాగవచ్చును స్వామి? మెల్లగా నడిచెదను నాథ, మెల్లగా నడిచెదను.
ఓ రాజా,
రాజా కొట్టుకోయా, నీ ప్రయాణం పాడుగారు కొట్టుకో.
అట్టన్నయ్య.
నేను కొట్టుకోయా. రాజా, నీ ప్రయాణం పాడుగాను.
ఆ, ఆ,
మా గురువు గారు నీతో నన్ను ఏడ పంపించినాడురా బాబు.
ఆ,
సొమ్ము పుచ్చుకోవాల్సిన అతను ఆశ్రమమునందున చెల్లింపవలసిన వాడు ఇక్కడ సుఖముగానుండ భార్యాపుత్రులతోటి మీ ఇరువురి మధ్య ఆసుకండులాగున
ఆ, ఆ.
కూర్చోబాకు
నా కాళ్ళు పడిపోవునట్లు నా కర్మ ఏమి కాలిందయ్యా బాబు.
కూర్చోబాకు కూర్చో కూర్చోబాకు కూర్చోబాకు.
రామ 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 రామ.
నక్షత్రేశ్వర, ఏమి ఏమి?
ఏమి ఏమియా ఏ బుబ్బిలో నన్ను గుటుక్కన మింగివేయాలని ఈ ఘోరారణ్యంలో నన్ను వెనకబడవేసి నీవును నీ ఆనుబిడ్డలను చక్కగా వచ్చుతున్నారు కదా.
ఆ, ఆ,
నేను ఎక్కడ చచ్చినా మీకేమయ్యా?
అయ్యా, నేను అట్టి ద్రోహిని కానయ్యా.
చాలేవయ్యా, చాలు చాలులే.
ఆ, ఆ.
ముందు నాకు ఇంత నీరు ధారకం పోయి అల్లదే కురు.
పాట
పాట పాడతాను.
ఓ రావన్నా.
అయ్యా ఇట్రాయ్యా.
సాలును పోనీ వల్ల చెడితి నా సావుకు నిన్ను విధి విధింపబోలో. సాలుని పోనీ వల్ల చెడితి నా సావుకు నిన్ను విధి విధింపబోలో. శిలకాటంబవు ఘోరవనంబుల నడిపింప, శిలకాటంబవు ఘోరవనంబుల నడిపింప. కటుదగసే సుఖమింగక నటు ప్రకటించ.
బతుకు గతిల్చన్ చాలు నిపో నీ వల్ల జడిచిన సావుకు నిన్ను విధి విధింపబోలో. మిడిమిడి ఎండను సోలితినోయ్, మిడిమిడి ఎండను సోలితినోయ్, కడుదగసే బతుకు గతించను సుక్క గతించను. చాలు నిపో, చాలు చాలు నిపో. అయ్యయ్యో, నాకు పాట కూడా బొత్తిగా పడిపోతున్నదే.
నక్షత్రేశ్వర, అల్లది కురుకు వృక్షం, దాని నీడకు నిన్ను మెల్లగా తీసుకొని పోయేదను. కొంత ఆయాసము తీరునయ్యా.
నాకింత నీరు తారకం పోయావయ్యా, చచ్చిపోయేవానికి ఆ చెట్టు నీడెందుకయ్యా, ఇక్కడనే సావని ఇవ్వు.
నక్షత్రేశ్వర, ఇక్కడ ఎక్కడనూ నీరు లేవు కదయ్యా.
నీరు లేవా?
అవునయ్యా.
మరి ఇలాంటి ఘోరణ్యముకు నన్ను నేల తెచ్చితివయ్యా?
అయ్యా, స్నేహము కుదరక మున్నొక్కని గుణాగుణముల వలన ఇది నాకు తొలుత నిర్జన స్థలమని తెలిసినది కాదయ్యా.
అవునవును, ఈ బ్రహ్మచారి ముండా కొడుకు ఏ పెద్ద పుల్ల నోట పడి చచ్చినసు మన అప్పు అడిగేవాడు లేడు కదా, లేకుండా ఉండిపోదు కదా అని ఎంచి యోచించి నన్ను ఇక్కడ తీసుకొచ్చే మాయోపాయం నీకు బాగా తెలుసు, మరి ఇంకేమీ తెలియదు.
నక్షత్రేశ్వర, లేచిరండు, ఇందు ఎంతైనను నీరు దొరుకునేమో పోయి వెతకతను.
అలాగైనా నా చేయి పట్టుకునమయ్యా.
నమ్మ.
నాయనా, మనకు నేడు పెట్టని దినము వచ్చింది తండ్రి, పెట్టని దినము వచ్చినది.
అకటకట సార్వభౌముని కుమారునకు నేడు అన్నోదకములకు కూడా కరువాయను కదా. నేనిప్పుడు ఏమని చింతింపను, ఎంతని విలపింతును? శ్రేయోబంధుర సార్వభౌమ పద విశ్లేషంబు ప్రాప్తించబో ఈ అధ్వాన పరణ్య మధ్యమున, ఈ అధ్వాన పరణ్య మధ్యమున స్వామి అన్నమో రామచంద్రాయంచు విలపించడు ప్రియసుతుండట్లల్లాడదం దూసియు సాయం ఏమియున్ చేయలేని గతియే, సాయం ఏమియున్ చేయలేని గతియే.
నన్నేర్చుటే పాపము. దేవి, ఎక్కడి సంపదలు మనకింకెక్కడి సౌఖ్యములు దేవి, మనకింకెక్కడి సౌఖ్యములు? చూడు, తిరమై తిరమై సంపదలెల్ల వెంట ఒక రీతిన్ సాగిరా ఏరికి. దేవి, తిరమై సంపదలెల్ల వెంట ఒక రీతిన్ సాగిరా ఏరికి. ఏరికి ఏ సరి ఏ పోటు విధించెనో విధి, ఆ విధి అది అవశ్య ప్రాప్యంబు. అద్దానినెవ్వరు తప్పించెదరు? దేవి, ఉన్నవాడనని, ఉన్నవాడనని ఏదో ఉన్నవాడనని వీరికి కాదు, కింకరుడే రాజగు రాజే కింకరుడగు. అది అది కాలానుకూలంబుగా.
రాజా, నువ్వు వేదాంతం చెప్తున్నావు, నా ప్రాణములు.
చంద్రుడు.